సత్నాపల్లిలో ప్లాన్ చేయడం జరిగింది పల్నాడు డిస్టిక్ లో దాని గురించి మార్నింగ్ అరౌండ్ నైన్ థర్టీకి కి ఒక థర్టీ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు కాన్వాయ్ ఒక లెవెన్ వెహికల్స్ కాన్వాయ్ తో పాటు అరౌండ్ థర్టీ ఫైవ్ వెహికల్స్ తో పాటు తాడేపల్లి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది రెండు రూట్ లో ప్రజలు ఉన్నారు అది కాకుండా వెహికల్స్ కూడా అక్కడక్కడ యాడ్ అయింది యాడ్ అయినప్పుడు మనం ఏటుపూర్ రోడ్డు దగ్గర అంటే మన ఆంజనేయ ఉంటాయి అక్కడ వచ్చినప్పుడు ఒక సంఘటనలు జరిగింది దాంట్లో ఏంటంటే మన చెల్లి సింగయ్య వ్యక్తి లింగ్లాయపొం విలేజ్ లింగ్లాయపొలం విలేజ్ నల్లపాడు లో ఉన్న వ్యక్తి ఆ యాక్సిడెంట్ లో చనిపోవడం జరిగింది అక్కడ జరిగినది ఏంటంటే ఏపీ ట్వంటీ సిక్స్ సిఈ ట్రిపుల్ జీరో వన్ అనే టాటా సఫారీ వెహికల్ అది కాన్వాయి వాహనం కాదు ఒక ప్రైవేట్ వెహికల్ దాంట్లో తగిలి కిందకి పడిపోయారు దానిపైన ఆ వెహికల్ షోల్డర్ లో ఎక్కడం జరిగింది దాని తర్వాత ఆ పర్టికులర్ గా చెల్లి లో పెట్టడం జరిగింది ఎవరు కూడా వాళ్ళని మళ్ళీ పట్టించుకోవట్లేదు తర్వాత మన హైవే పెట్రోల్ పోలీసు ఏఎస్ఐ రాజశేఖర ఎయిట్ కి కాల్ చేస్తూ వాళ్ళని అంబులెన్స్ లో పెట్టి జీజీహెచ్ గుంటూరుకి తరలించడం జరిగింది తీసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు బ్రాడ్ అని చెప్పడం జరిగింది సో దీంట్లో ఏంటంటే మనము ఈ పర్టికులర్ సనాపల్లి ప్రోగ్రామ్ కి మనం లెవెన్ కాన్వాయ్ వెహికల్స్ తో పాటు ప్లస్ త్రీ వెహికల్స్ వరకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాకపోతే దాని కాకుండా మళ్ళీ ఒక థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ వెహికల్స్ ఎక్స్ట్రా జాయిన్ అవడం తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా క్రౌడ్ ఎక్కువ రావడం వల్ల ఈ సంఘటన జరిగింది దీనిపైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దాని మేరకు మనం చట్టప్రహారం చర్యలు తీసుకుంటాం